నమస్తే, మీరు చూస్తున్నారు జనవాణి టీవీ. ఈ రోజు కనుక మనం రాష్ట్ర వ్యాప్తంగా చూసుకుంటే బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ ఆదేశాల మేరకు రాష్ట్ర వ్యాప్తంగా ఆందోళనలు మరియు అదేవిధంగా మహాధర్నాలు చేపట్టడం జరిగింది. ఈ సందర్భాన్ని సైతంగా మనం నల్లబెల్లి మండల కేంద్రానికి విచ్చేసి ఉన్నాం. మనతో మాట్లాడడానికి నల్లబెల్లి బీఆర్ఎస్ మండల పార్టీ అధ్యక్షులు, సీనియర్ నాయకులు బానోత్ సారంగపాణి గారు మనతో ఉన్నారు. వారి మాటల్లో చూద్దాం, మరి వారు ఏం చెప్తారా, మరి బీఆర్ఎస్ యొక్క విషయ పరిగణ మరియు కాంగ్రెస్ ప్రభుత్వం చేసే విధి విధానాలు ఎలా ఉన్నాయి, మరి వారి మాటల్లో తెలుసుకుందాం.
ప్రెసిడెంట్ కేటీఆర్ గారి ఆదేశానుసారం నల్లబెల్లి మండల కేంద్రంలో మరి ఎన్హెచ్ త్రీ సిక్స్టీ ఫైవ్ పై పైన పెద్ద ఎత్తున రైతు ధర్నా నిర్వహించడం జరిగింది. మరి దీనికి ముఖ్య కారణం వాస్తవంగా గతంలో బీఆర్ఎస్ ప్రభుత్వము తొమ్మిదిన్నర సంవత్సరాలు గౌరవ మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ గారి ఆధ్వర్యంలో మరొక పదకొండు విడతలు రైతు బంధు ఎలాంటి షరతులు లేకుండా రైతు బంధు అనేది రైతుల అకౌంట్లల్లో వేసిన ఘనత మరి కేసీఆర్ గారికి దక్కుతుంది. కానీ మొన్నటి డిసెంబర్లో జరిగిన రెండు వేల మూడులో జరిగిన ఎన్నికలలో మేనిఫెస్టోలో ఏదైతే వాళ్ళు మేనిఫెస్టోలో పెట్టుకొని మరి పదివేల రూపాయలే బీఆర్ఎస్ ప్రభుత్వం ఇస్తుంది, మేము మా ప్రభుత్వము కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తే మేము ఖచ్చితంగా పదిహేను వేల రూపాయలు ఖచ్చితంగా రైతుల అకౌంట్లలో మేము వేస్తాం, ఎలాంటి షరతులు లేకుండా వేస్తామని ఆ రోజు వాళ్ళ మేనిఫెస్టోలో పొందుపరచడం జరిగింది. కానీ ఈరోజు మొన్న జరిగిన క్యాబినెట్ మీటింగ్లో మరి స్వయాన స్వయంగా ముఖ్యమంత్రి రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మరి వాళ్ళ జాతీయ నాయకులు మరి రాహుల్ గాంధీ కానీ, ప్రియాంక గాంధీ కానీ, ఖర్గే కానీ, సోనియా గాంధీ సమక్షంలోనే మరి తెలంగాణ రైతాంగానికి డెబ్బై లక్షల మంది తెలంగాణ రైతులకు మరి ఎకరాకు పదిహేను వేల చొప్పున మేము రైతు భరోసా అనే కార్యక్రమాన్ని పెడుతున్నాం, మేము ఇస్తామని ఆ రోజు చెప్పడం జరిగింది. కానీ మొన్న స్వయంగా ముఖ్యమంత్రి ప్రెస్ మీట్లో ప్రెస్ మీట్ పెట్టి మేము పన్నెండు వేల రూపాయలే మేము రైతు భరోసా కింద వేస్తాం, మేము పదిహేను వేలు వేస్తలేమని దానికి వంద కొర్రీలు పెట్టి మిర్చి పంట అయితే ఒకటేసారి వేస్తాం, పత్తి పంట అయితే ఒకటేసారి వేస్తామని వంద కొర్రీలు పెట్టి ఇది చేయడం అనేది తెలంగాణ రైతాంగాన్ని మోసం చేయడం, దగా చేయడం, ఇలాంటి అబద్ధపు మాటలు చెప్పి అధికారంలోకి వచ్చిన కాంగ్రెస్ పార్టీ మరి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఇప్పటికైనా రైతులను మోసం చేసిన ప్రభుత్వాలు ఎవి కూడా సక్సెస్ కాలేదు, మధ్యలోనే పోయిన చరిత్ర కూడా మన తెలంగాణ ప్రాంతంలో ఉంది. దయచేసి ఇప్పటికైనా మన రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మీరు ఏదైతే ఎన్నికల హామీలో ఎన్నికల హామీలో మీరు ఏదైతే హామీ ఇచ్చారో వానకాలం పంటకి ఇప్పటి వరకు ఇవ్వలేదు, ఇప్పుడు యాసింగి పంటకి ఇవ్వలేదు, ఇప్పుడు యాసింగి పంటలు కూడా ఆల్రెడీ మళ్ళీ దారా దరిదాపు అయిపోయే స్టేజ్కి దగ్గరికి వస్తున్నాయి. కాబట్టి మీరు ఇప్పటికైనా రైతులకు ఏదైతే మీరు ఎన్నికల హామీలో భాగంగా మీరు ఒప్పుకున్నారో పదిహేను రూపాయలు ఖచ్చితంగా ఇవ్వాలని ఇలా నల్లబెల్లి మండల కేంద్రంలో ఎన్హెచ్ రోడ్డుపై ఇవాళ మేము పెద్ద ఎత్తున మహాధర్నా కార్యక్రమం నల్లబెల్లి మండల కేంద్రంలో నిర్వహించడం జరిగిందనే విషయాన్ని ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను.
మరియు అదేవిధంగా కనుక ఈ ప్రభుత్వం వచ్చి సంవత్సర కాలం దాట వస్తుంది. సంవత్సర కాలం దాటినప్పటికీ కూడా ఓన్లీ రైతులకే అన్యాయం జరిగిందని మీ బీఆర్ఎస్ ప్రభుత్వం ద్వారా ధర్నా చేయడం జరిగింది. ఓన్లీ రైతులకు కాకుండా మీ యొక్క పరిగణలో, విషయ పరిగణలో మీరు కనుక మీ అనుభవ పాఠంలో చూసుకుంటే రాజకీయ కోణంలో ఒక రైతులకు కాకుండా మిగతా ఏ విషయాలలో ప్రజలకు అన్యాయం జరుగుతుందని మీరు చెప్పగలరు?
ఇప్పుడు ఎన్నికల వాళ్ళు నాలుగు వందల ఫోర్ ట్వంటీ హామీస్ ఇచ్చారు. నాలుగు వందల ఇరవై హామీలు వాళ్ళు కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో ఆ రోజు ఎన్నికల హామీలో భాగంగా వాళ్ళు ఇవ్వడం జరిగింది. మేమేమంటున్నామంటే ఆరు గ్యారెంటీల పేరుతో వంద రోజులలో మేము అమలు చేస్తామని వాళ్ళు స్పష్టంగా ఆ రోజు స్వయంగా ఇప్పుడు నాటి ఇప్పుడు పనిచేస్తున్న ముఖ్యమంత్రి గారే క్లియర్గా ఆ రోజు చెప్పడం జరిగింది. కానీ ఇప్పటి వరకు ఆరు గ్యారెంటీల విషయం పక్కకి పక్కకు పెడితే ఫోర్ ట్వంటీ హామీలలో ఏది కూడా ఇప్పుడు అమలుకు నోచుకోలేదు. మేమేమంటున్నా అంటే ఒక ఫ్రీ బస్సు మహిళలకు పెట్టిల్లు, కానీ ఆ మహిళలు కూడా ఆ ఫ్రీ బస్సు మాకు ఎందుకు పెట్టిల్లు అని వాళ్ళ నుంచి కూడా ఇప్పుడున్న ప్రభుత్వం మీద వ్యతిరేకత స్టార్ట్ అయింది ఆల్రెడీ. దానితోటి చాలా మంది ఆటో డ్రైవర్లు కానీ, ఆటో మీద జీవనం కొనసాగిస్తున్న వాళ్ళు కానీ చాలా మంది ఈ ఫ్రీ బస్ వల్ల కూడా మహిళలు ఎవరి కోసం అయితే పెట్టినో వాళ్ళే మాకు ఎందుకు పెట్టినో ఈ ఫ్రీ బస్సు మాకు అవసరం లేదు అనే ఆలోచన వాళ్ళకి వచ్చి ఇప్పటికే వ్యతిరేకత స్టార్ట్ అయింది. మేము ఏం చెప్తున్నామంటే బీఆర్ఎస్ పార్టీ తరఫున మీరు వంద రోజులలో ఆరు గ్యారంటీలు అమలు చేస్తామన్నారు. వంద రోజులలో మీరు ఆరు గ్యారంటీలు, మీరు ఒక ఫ్రీ బస్సు తప్ప మీరు ఏది కూడా సంపూర్ణంగా అమలు చేయలేదు. రైతులను రైతు రుణమాఫీ విషయంలో వంద కొర్రీలు పెట్టి ఒక థర్టీ పర్సెంట్ కూడా మీరు ఏం చెప్పిల్లు ఆ రోజు డిసెంబర్ తొమ్మిదో తారీఖు రోజు మీరు ఆగండి, రెండు లక్షలు మీ అకౌంట్లలో రుణమాఫీ అవుతుంది, తెల్లారి పోయి మీరు మూడు లక్షలు వడ్డీ లేకుండా రుణం చేయాలని ఆ రోజు రైతులకు మీరు మీరు స్వయంగా డయాస్ మీద నుంచే మీరు మాట ఇచ్చిండ్రు. కానీ ఇప్పటి వరకు రుణమాఫీ విషయంలో ఏం జరిగింది? థర్టీ పర్సెంట్ రైతులకు కూడా రుణమాఫీ జరగలే. మీరు ఇచ్చిన ఫిగర్లు ఏంది, మీరు చెప్పిన ఏంది, మీ సబ్ సబ్ కమిటీ మీ క్యాబినెట్లో మీరు చేసింది ఏంది అనే విషయాన్ని ఒకసారి ఆలోచిస్తే ఈ సంవత్సరం కాలంలో అట్టర్ ఫ్లాప్ గవర్నమెంట్ ఏదైతే ఉందంటే తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వమే. ఎందుకంటే వాళ్ళు ఇచ్చిన హామీలు ఏది కూడా నెరవేర్చే విధంగా వాళ్ళు ముందుకు పోవట్లేదు అనే విషయాన్ని మేము బీఆర్ఎస్ మండల పార్టీ తరఫున మేము ఖండిస్తున్నాం.
మరియు అదేవిధంగా మీరు అంటున్నారు ప్రభుత్వం పాలించిన పాలించనీకి పాలనా పద్ధతులు తెలియట్లేదు, మరి వారిలోనే ఐకమత్యం లేదంటున్నారు. మరి దీనికి సంబంధించిన ఉదాహరణలు మీరు ఏమైనా చెప్పదలుచుకున్నారా?
ఇప్పుడు మనది వరంగల్ జిల్లా. ఇప్పుడు ఒక ఒక విషయము మనం మీకే స్పష్టంగా తెలుస్తుంది. ఎందుకంటే నిన్ననే డిప్యూటీ స్వయాన తెలంగాణ రాష్ట్ర ఉప ఉప ముఖ్యమంత్రి వర్యులు భట్టి విక్రమార్క గారు మొగిలిచెర్ల దగ్గర కరెంటు సబ్స్టేషన్ విషయంలో అది ప్రారంభించడానికి వచ్చినప్పుడు, ఇప్పుడు ముఖ్యమంత్రి తర్వాత రాష్ట్రానికి ప్రోటోకాల్ ఉప ఉప ముఖ్యమంత్రి. ఒక ఉప ముఖ్యమంత్రి డిప్యూటీ సీఎం జిల్లాకు వచ్చే క్రమంలో, జిల్లా పర్యటన చేసే క్రమంలో జిల్లాలో ఉన్న యాక్టివిటీస్, కార్యక్రమాలు, ఓపెనింగ్ ఏవైతే పెట్టాలనుకుంటో అవన్నీ ఖచ్చితంగా ప్రోటోకాల్ ప్రకారం అధికారులు ప్లాన్ చేసుకోవాలి. దానికి సంబంధించిన మంత్రులు కూడా వచ్చి ఆ కార్యక్రమాన్ని పరిగణలోకి తీసుకోవాల్సిన అవసరం ఉంటుంది. కానీ నిన్న డిప్యూటీ సీఎం వచ్చి ఒక మొగిలిచెర్ల కార్యక్రమం చూసుకొని వెళ్ళిపోయి మళ్ళీ ఈ రోజు వెంటనే తదుపరి రోజే మళ్ళీ పొన్నం ప్రభాకర్ గారు మరి ఎలక్ట్రికల్ బస్సులను ఓపెనింగ్ కార్యక్రమం పేరుతోటి కలెక్టర్ ఆఫీసులో రివ్యూ పెట్టాలనే ఆలోచనతోటి పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు, పొన్నం ప్రభాకర్ గారు మరి ఈ రోజు వచ్చి ఆ బస్సులను ప్రారంభించి వాళ్ళు రివ్యూ పెట్టారు. అంటే నేను ఒకటి అడగదలుచుకున్న ఈ కాంగ్రెస్ ప్రభుత్వాన్ని, ఈ తెలంగాణ ప్రభుత్వాన్ని, మీరు ఒక దళిత ఉప ముఖ్యమంత్రి ఉంటే మీకు అంత ఇబ్బందిగా ఉందా? ఆయన ఒక దళితుడు కాబట్టే మీరు చిన్న చూపు చూస్తున్నారా? ఒక ఉప ముఖ్యమంత్రి రా జిల్లా పర్యటన చేసే క్రమంలో మీరు జిల్లాలో ఉన్న అధికారులతోటి రివ్యూ పెట్టాలి. అదేవిధంగా జిల్లాలో ఉన్న ఏవైతే కార్యక్రమాల ప్రారంభోత్సవాలు కానీ శంకుస్థాపనలు కానీ ఏమైనా ఉంటే పెట్టవలసిన బాధ్యత మీ మీద. ముఖ్యమంత్రి వచ్చినప్పుడు ఈ కార్యక్రమాలన్నీ పెట్టుకోకుండా దళిత ఉప ముఖ్యమంత్రి వచ్చినప్పుడు ఎందుకు పెట్టాలని నెక్స్ట్ డేనే తెల్లారి జిల్లా అధికారులతోటి రివ్యూతో సహా ఆ బస్సుల ఓపెనింగ్ కార్యక్రమం ఇలా పెట్టుకోవడం అనేది చాలా దుర్మార్గమైన చర్య. ఇప్పటికైనా నేను ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని కానీ ఈ మంత్రులను కానీ నేను చెప్పదలుచుకున్నది ఒకటే, ప్రజలు ఏదైతే మార్పు మార్పు అని గతంలో తొమ్మిదిన్నర సంవత్సరాలు చేసిన బీఆర్ఎస్ పార్టీని పక్కన పెట్టి ఏదో మాకు మంచి జరుగుతుంది, గత ప్రభుత్వం కంటే మేము మార్పు కోసం కాంగ్రెస్ పార్టీని అధికారంలో తెచ్చుకుంటే మాకు బాగు జరు బాగుపడతాం, ఇంకా ఆర్థికంగా బలోపేతం అవుతాం, అన్ని రకాలుగా బాగుంటుందని ఏదైతే ప్రజలు నమ్మి మీకు ఓట్లేసిల్లో మరి ఆ ప్రజలు ఇప్పటికే అబ్జర్వ్ చేస్తుర్రు, గమనిస్తుర్రు. మీ పరిపాలన ఏ విధంగా ఉంది, మీ సమన్వయం ఏ విధంగా ఉంది, మీ కోఆర్డినేషన్ ఏ విధంగా ఉంది, మీ అడ్మినిస్ట్రేషన్ ఏ విధంగా ఉంది, మీరు ఇచ్చిన హామీలను ఏం చేస్తున్నారు అనేది ఇప్పటికే ప్రజలు గమనిస్తున్నారు. దయచేసి ఇప్పటికైనా నేను చెప్పేది ఒకటే, ప్రజాధనాన్ని దుర్వినియోగం చేయకుండా మీకు మీ స్వార్థాల కోసం, ఎవరి స్వార్థం కోసం వాళ్ళు పనిచేసుకుంటూ ఈరోజు ప్రజల యొక్క యోగక్షేమాలను గాలికి వదిలేసి, అభివృద్ధిని గాలికి వదిలేసి తెలంగాణ రాష్ట్రంలో గత తొమ్మిదిన్నర సంవత్సరాలలో బీఆర్ఎస్ ప్రభుత్వంలో జరిగిన అభివృద్ధిలో ఇప్పటి వరకు ఒక ఫైవ్ పర్సెంట్ కూడా అభివృద్ధి మీద ఈ ప్రభుత్వం దృష్టి సారించలేదు. ఏ గ్రామంలో గతంలో తొమ్మిదిన్నర సంవత్సరాలు పాలించిన బీఆర్ఎస్ పార్టీ ఆధ్వర్యంలో ప్రతి గ్రామంలో సీసీ రోడ్లు కానీ, కనెక్టివిటీ బీటీ రోడ్లు కానీ, సంక్షేమ పథకాలు కానీ, రైతుల విషయాలుగా రైతులకు ఇరవై నాలుగు గంటల ఉచిత నాణ్యమైన కరెంటు కానీ, మీకు రైతు బంధు కానీ, రైతు బీమా కానీ, కళ్యాణ లక్ష్మి కానీ, ఇట్లాంటి సంక్షేమ పథకాలు అనేకంగా కొనసాగినాయి. కానీ జనాలు మార్పు మార్పు అని మీకు ఓటేసి ఈరోజు మిమ్మల్ని కుర్చీలో కూర్చుండబెడితే మీకు మీకు సమన్వయం లోపంతో మీలో ఉన్న ఈక్వాలిటీ క్యాస్ట్ ఫీలింగ్ తోటి ఈరోజు దళిత ఉప ముఖ్యమంత్రి జిల్లాకు పర్యటనకు నిన్న వస్తే ఆయనను అవమానపరిచే విధంగా మీరు ఈ రోజు నెక్స్ట్ మళ్ళా మీరు అగ్రవర్ణాలు మీరు మళ్ళా ప్రోగ్రాం పెట్టుకొని బస్సులు ప్రారంభించుకున్నాడు అనేది చాలా దుర్మార్గమైన చర్య. అదే విధంగా నేను ఇంకోటి కూడా చెప్ప చెప్పదలుచుకున్నాను. మరి ముఖ్యమంత్రి తర్వాత ఉప ముఖ్యమంత్రి ప్రోటోకాల్ పోస్టు తెలంగాణ రాష్ట్రానికి. ఈరోజు మీరు చేసే పర్యటనలో అఫీషియల్గా బ్యాక్గ్రౌండ్లో ఏర్పాటు చేసే ఫ్లెక్సీలో ఉప ముఖ్యమంత్రి ఫోటో లేకపోవడం చాలా దుర్మార్గం. ఎందుకంటే ఒక దళిత ఉప ముఖ్యమంత్రి కాబట్టే మీరు ఆయన ఫోటోను విస్మరించేళ్ళు. ఈరోజు కడి చేసి కటౌట్ ఒక ఫేస్ని తీసుకొని అతుకు పెట్టడం అనేది అంటే మీ మధ్యలో ఎంత సమన్వయం ఉంది, ఎంత మీ దగ్గర అడ్మినిస్ట్రేషన్ ఎంత విధంగా ఉంది, మీరు ఏ రకంగా పరిపాలన ఈ తెలంగాణ రాష్ట్ర ప్రజలకు అందిస్తున్నారు అనేది తెలంగాణ ప్రజలకు అర్థమవుతుంది. దయచేసి ఇప్పటికైనా మీకు సంవత్సరం టైం ఇచ్చినాం, సంవత్సరం వరకు మీ ఎలాంటి మీ మీద ఎలాంటి నిరసన మీకు టైం ఇవ్వాలి. మీరు మీరు వచ్చిళ్ళు ప్రభుత్వంలోకి వచ్చిళ్ళు సరే, ఆ ప్రజాస్వామ్య యుతంగా మీరు ప్రజల ఓట్లతోటి మీరు గద్దెనెక్కిళ్ళు, మీరు ప్రజాపాలన కొనసాగించాలి. మాది ప్రజాపాలన, మేము ప్రజల కోసం ఈ ప్రజా ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసినాం అని మీరు ఏదైతే మీరు అన్నారో, మరి ఈ ప్రజా ప్రభుత్వం ప్రజాపాలనలో మీరు ప్రజలకు అనుకున్నంత చేరువలో మీరు కాలేకపోతున్నారు. ఇప్పటికే జనాలలో మీకు వ్యతిరేకత ప్రారంభమైంది. మీరు ఇప్పటి వరకు ఒక హామీ కూడా మీరు నెరవేర్చలేదు. ప్రజలకు ఇచ్చిన హామీలు మీరు నెరవేర్చుకుంటూ తెలంగాణ రాష్ట్ర అభివృద్ధితో పాటు గ్రామాలలో మౌలిక సదుపాయాలు కల్పించే విధంగా ఈ యొక్క కాంగ్రెస్ ప్రభుత్వం ముందుకెళ్ళాలి. లేని ఎడల ఈరోజు మా గౌరవ బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ గారు ప్రతిదీ క్షుణ్ణంగా పరిశీలిస్తున్నారు. ఆయన అడుగుజాలలో ఆయన సూచన మేరకు మా కాన్స్టిట్యున్సీ నర్సంపేట పెద్ది సుదర్శన్ రెడ్డి గారి ఆదేశాల మేరకు మేము మీరు ఏదైతే ఇచ్చిన హామీలు నెరవేర్చకుండా ఉంటారో దానికి బీఆర్ఎస్ పార్టీ ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున ఆందోళన చేపట్టడానికి మేము సిద్ధంగా ఉన్నాం. ఎక్కడ కూడా మా క్యాడర్ చెక్కు చెదరలేదు. ఖచ్చితంగా మీరు ఇచ్చిన హామీలు నెరవేర్చుకోవాలని ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను.
ధన్యవాదాలు sir. Thank you. Thanks for watching Janavani T V.